హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో మనం సైకాలజీలో భాగంగా కోల్‌బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి అయితే ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకొస్తుంటాను. సైకాలజీతో పాటు పిఐఈ, అదేవిధంగా social content, social method, current affairs సంబంధించిన వీడియోస్ కూడా నేను తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే కోల్‌బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం మనకి చూసినట్లయితే నైతిక వికాసం అంటే మొరాలిటీ. మొరాలిటీ అనే ఆంగ్ల పదం Mores అనే లాటిన్ పదం నుంచి రావడం అయితే జరిగింది. ఈ Mores అనగా నీతిగా ఉండు, సాంప్రదాయం, అదేవిధంగా ప్రవర్తన తీరు అని అర్థం. నైతిక వికాసాన్ని మనం ఆంగ్లంలో మొరాలిటీ అంటాం. మొరాలిటీని Mores అనే లాటిన్ పదం నుంచి తీసుకోవడం జరిగింది. Mores అనగా నీతిగా ఉండు, సాంప్రదాయం, ప్రవర్తన తీరు అని మనకి ఇక్కడ చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే లారెన్స్ కోల్‌బర్గ్ మనకి మూడు గ్రంథాలు అయితే ఇక్కడ రాయడం అయితే జరిగింది. మొదటిది వచ్చేసి మనకి the philosophy of moral development, అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి the measurement of moral judgement, అదేవిధంగా థర్డ్ వన్ వచ్చేసి the psychology of moral development. ఈ విధంగా మూడు గ్రంథాలు అయితే రాయడం అయితే జరిగింది లారెన్స్ కోల్‌బర్గ్. ఇక్కడ లారెన్స్ కోల్‌బర్గ్ వచ్చేసి మనకి హార్వర్డ్ యూనివర్ యూనివర్సిటీలో అయితే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తగా విధులైతే నిర్వహించడం అయితే జరిగింది. అక్కడ లారెన్స్ కోల్‌బర్గ్ ఏం చేశాడంటే కొన్ని సంస్కృతులకు సంబంధించిన పిల్లలను అధ్యయనం చేసిన తర్వాత నైతిక వికాస సిద్ధాంతాన్ని అయితే ప్రతిపాదించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే అంటే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ సంస్కృతులకు సంబంధించిన సమూహాలతోని ఎప్పుడైతే కొన్ని కొన్ని స్టోరీస్ చెప్పి వాళ్ళ నుంచి కొన్ని ప్రశ్నలు వేసి వాటికి ఎలాంటి ఆన్సర్స్ ఇచ్చారో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ లారెన్స్ కోల్‌బర్గ్ అయితే ఇక్కడ మూడు స్థాయిలలో ఆరు దశలను అయితే ఇక్కడ విభజించడం అయితే జరిగింది నైతిక వికాస సిద్ధాంతంలో భాగంగా. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఏమున్నాయో ఒకసారి చూసినట్లయితే మనకి టోటల్గా మూడు స్థాయిలలో మనకి ఈ నైతిక వికాస సిద్ధాంతాన్ని అయితే మనకు చెప్పడం జరిగింది. మూడు స్థాయిలు ఆరు దశలలో మనకి ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ మొదటి స్థాయి చూసినట్లయితే పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయి పది, ఇది వచ్చేసి మనకి నాలుగు నుంచి పది సంవత్సరాల మధ్య ఉంటుంది. అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి సాంప్రదాయ నైతిక స్థాయి పదకొండు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాలు. థర్డ్ వన్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయ నైతిక స్థాయి, ఇది వచ్చేసి పద్నాలుగు సంవత్సరాల నుంచి వయోజన దశ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం మొదట్లో మొదటి స్థాయిలో రెండు దశలు ఉన్నాయి కదా, వాటి గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తర్వాత సెకండ్ది, తర్వాత థర్డ్ దాని గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మొదటి దాంట్లో పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయిలో మనకి నాలుగు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల మధ్య అయితే ఏజ్ గ్రూప్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మనకి రెండు దశలలో దీన్ని విభజించడం అయితే జరిగిందనమాట. ఒక దశ వచ్చేసి మనకి శిక్షను తప్పించుకునే నీతి, శిక్ష విధేయత ఓరియంటేషన్ అనమాట. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ దశలో మనకి బహుమతులు లాభాల నీతి అనమాట. అంటే లభించే బహుమతులు లాభాల దృష్ట్యా నీతి, అంటే సమాజ సంతోష అనుసరణ సాధనోపయోగ ఓరియంటేషన్ అనమాట, అవసరాలు తీర్చుకునే నీతి. సో మనకి సెకండ్ వన్లో చూసినట్లయితే సాంప్రదాయ నైతిక స్థాయి, ఇది వచ్చేసి మనకి పదకొండు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల మధ్య అయితే ఉండడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి మూడవ దశలో ఇతరులు అంగీకరించిన లేదా తిరస్కరించిన అంశాల ఆధారిత నీతి, అంటే మంచి బాలుడు లేదా మంచి బాలిక అనిపించుకోవాలనే స్టేజ్ అనమాట థర్డ్ దశ. ఇక్కడ ఫోర్త్ దశలో మనం చూసినట్లయితే సహజ నియమాలను తూచా తప్పకుండా పాటించే నీతి, అంటే అధికారం, సాంఘిక క్రమ నిర్వహణ నైతిక స్థితి అన్నమాట. అంటే మనం ఇప్పుడు ఒక జాబ్ చేస్తే అక్కడ యజమానికి అంటే అక్కడ ఏదైతే ఆఫీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో దాని ప్రకారం మనం మలుచుకోవాలి. ఆ విధంగా ఈ నైతిక స్థితి అనమాట. ఇక్కడ మనకి థర్డ్ వన్లో చూసినట్లయితే ఉత్తర సాంప్రదాయ నైతిక స్థాయి, ఇది వచ్చేసి మనకి పద్నాలుగు సంవత్సరాల నుంచి వయోజన దశ వరకు అయితే ఉండడం అయితే జరిగింది. ఇందులో మనకి రెండు దశలు ఉంటాయి. ఐదవ దశలో మనకి వ్యక్తి అంటే వ్యక్తిగత సాంఘిక ఒప్పందాలు, హక్కులు ప్రజాస్వామికంగా అంగీకరించబడిన చట్టనీతి అనమాట. అంటే సహజ ఒడంబడిక నైతికత అనమాట. అదేవిధంగా ఆరవ దశలో మనం చూసినట్లయితే ఆత్మసాక్షిగా అంతర్గతంగా రూపుదిద్దుకున్న అంశాల ఆధారంగా ఏర్పడిన నీతి, అంటే విశ్వజనీన నైతిక సూత్రాలు, అంతరాత్మ నైతిక నైతికత అనమాట. సో వీటికి ఒక్కొక్క దశకి ఎగ్జాంపుల్స్ చూసుకుంటూ మనం ఒకసారి అయితే కంప్లీట్గా మనం దీన్ని నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం సింపుల్గా. ఇక్కడ మనం ఇవన్నీ మనం ఇప్పుడు ఒకసారి చూసుకున్నాం కదా బ్రీఫ్గా. అంటే మూడు స్థాయిలు ఉంటాయి, ఏ స్థాయి ఏ సంవత్సరాల నుంచి ఉంటుంది, అదేవిధంగా మూడు స్థాయి అంటే మూడు స్థాయిలలో మనకి ఆరు దశలలో మనకి దీన్ని అయితే నైతిక విలువలను అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మొదటి దశలో మొదటి దశ గురించి మనం చూసినట్లయితే ఇక్కడ విధేయత శిక్షణ విధేయత శిక్ష ఓరియంటేషన్ ఇది. ఈ దశలోని పిల్లలు పెద్దల నుంచి, ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి శిక్షను తప్పించుకోవడానికి వారి మాటలను గౌరవించి పాటిస్తారు, వారి పట్ల విధేయతగా ఉంటారు. శిక్ష గురించిన భయం వల్ల వీరి నైతికత నియంత్రించబడుతుంది. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే శిక్ష ఆధారంగా నైతికతను ప్రదర్శించడం అన్నమాట. మొదటి దశలో మనం చూసినట్లయితే శిక్ష ఆధారంగా నైతికతను ప్రదర్శించడం అంటే శిక్షల్ని తప్పించుకోవడం వాటి గురించి అనమాట. హోంవర్క్ చేయకపోతే టీచర్ శిక్షిస్తాడేమో అనే భయంతో హోంవర్క్ చేసుకోవడం, ఈ విధంగా మొదటి దశలో అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఇక్కడ రెండవ దశ చూసినట్లయితే సహజ సంతోష అనుసరణ, సాధనోపగా ఓరియంటేషన్. ఈ దశలో పిల్లలు బహుమతులు పొందాలనే ఉద్దేశంతో ప్రవర్తిస్తారు. వీరిలో పరస్పరత కనబడినప్పటికీ ఇది నిజమైన న్యాయభావంతో కాకుండా వస్తు మార్పిడి లేదా ఇచ్చిపుచ్చుకోవడం అనే ఆధారంగా అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అంటే బహుమతులు ఆధారంగా నైతికతను ప్రదర్శించడం రెండవ దశ. అదేవిధంగా రెండవ స్థాయిలో మూడవ దశ గురించి చూసినట్లయితే మనం ఇక్కడ సాంప్రదాయ నైతిక స్థాయిలో మనం మూడవ దశను చూసినట్లయితే మంచి బాలుడు మంచి బాలిక, అంటే మంచి అనిపించుకోవడం ఇక్కడ నైతికత అనేది పనిచేయడం అయితే జరుగుతుంది. మంచి బాలుడు మంచి బాలిక అనిపించుకోవడం కోసం నైతికత పాటించడం మూడవ దశ అన్నమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మంచి అమ్మాయి అని మెచ్చుకోవడానికి దొరికిన వస్తువును ఉపాధ్యాయునికి తెచ్చి ఇవ్వడం, అంటే మంచి అనిపించుకోవడం కోసం, అమ్మాయి కానీ అబ్బాయి కానీ మంచి అనిపించుకోవడం కోసం వాళ్ళు ఏదైనా దొరికితే ఉపాధ్యాయునికి పోయి తీసుకువెళ్ళి ఇవ్వడం. అదేవిధంగా నాలుగో దశ చూసినట్లయితే ఇక్కడ అధికారం సాంఘిక క్రమ నిర్వహణ నీతి అన్నమాట. ఈ దశలో పిల్లలు నిందలు తప్పించుకోవడానికి సంఘం ఆమోదించే నియమాలను పాటించాలని భావిస్తారు. సో ఈ విధంగా నాలుగో దశలో అయితే మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే సామాజిక తిరస్కరణ తప్పించుకోవడం కోసం నైతికతను పాటించడం నాలుగో దశ అన్నమాట. అంటే స్కూల్లో క్రమశిక్షణగా ఉండడం ప్రతి విద్యార్థి బాధ్యత అని తెలుసుకొని పాఠశాల నిబంధన కాబట్టి పాటించాలని గుర్తించిన క్రమశిక్షణ విద్యార్థి మలుచుకోవటం, అంటే ఇక్కడ ఆ విధంగా నైతికతనైతే ప్రదర్శించడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఉత్తర సాంప్రదాయ నైతిక స్థాయిలో మనం చూసినట్లయితే ఇక్కడ ఐదవ దశ, ఇది వచ్చేసి మనకి పద్నాలుగు సంవత్సరాల నుంచి వయో వయోజన దశ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ దశలో నైతికత ఏ విధంగా ఉంటుందంటే తీర్పులు వ్యక్తిలో అంతర్లీనం అవుతాయి. ఈ దశలో వ్యక్తి సమాజం సంక్షేమం, మానవుల హక్కులకు విలువ ఇచ్చి హేతుబద్ధంగా ఆలోచించడం ప్రారంభించి తన అనుగుణంగా ప్రవర్తిస్తాడనమాట. సో సాంఘిక ఒప్పందాలను పాటించడం విధిగా గుర్తించి నైతికతను పాటించడం ఐదవ దశ. ఇందులో వచ్చేసి మనకి ఎగ్జాంపుల్ చూసినట్లయితే సాంఘిక సంక్షేమం కోసం ప్రభుత్వం విధించిన పన్నులను విధిగా చెల్లించడం అన్నమాట. సో ఈ విధంగా అయితే ఐదవ దశ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక ఆరవ దశ మనం చూసినట్లయితే ఈ దశలో వ్యక్తి ఇతరుల విమర్శల నుంచి తప్పించుకోవడానికి కాకుండా ఆత్మ నిబంధన సంబంధించి సాంఘిక ప్రమాణాల వల్ల ఇక్కడ నైతికతనైతే ప్రదర్శించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఉదాహరణకి మనం చూసినట్లయితే తనకు శిక్ష పడుతుందని తెలిసినా కూడా ఆత్మ ప్రబోధం మేరకు నిజం చెప్పి శిక్షను స్వీకరించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఆరు దశలను అయితే మనకి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ లారెన్స్ కోల్‌బర్గ్ ఇక్కడ మనం ఒకసారి కంప్లీట్గా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరొకసారి. ఇక్కడ లారెన్స్ కోల్‌బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ఇది వచ్చేసి మనకి మొరాలిటీ అనే ఆంగ్ల పదం Mores అనే లాటిన్ పదం నుంచి రావడం జరిగింది. Mores అనగా నీతిగా ఉండు, సాంప్రదాయం, ప్రవర్తన తీరు అన్నమాట. ఇక్కడ మనం ఈయన గ్రంథాలు ఒకసారి చూసినట్లయితే the philosophy of moral development, అదేవిధంగా సెకండ్ వన్ చూసినట్లయితే the measurement of moral judgement, అదేవిధంగా థర్డ్ వన్ చూసినట్లయితే the psychology of moral development. ఈ విధంగా మూడు గ్రంథాలు అయితే రాయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనకి మూడు దశలలో మనకి ఇక్కడ వివరించడం అయితే జరిగింది. మూడు స్థాయిలలో వివరించారు, ఆరు దశలలో మనకి టోటల్గా చెప్పడం అయితే జరిగిందనమాట ఈ నైతిక విలువల గురించి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ all the best. Thank you. జై హింద్.